చైత్రమాసం, వైశాఖ మాసం పూర్తవుతుంది, వసంత ఋతువు పూర్తవుతుంది. అంటే నూతన సంవత్సరంలో ఒక ఋతువు వెళ్ళిపోయి రెండవ ఋతువులో ప్రవేశించే సందర్భంలో పవిత్రమైనటువంటి మన భద్రాచల మహాక్షేత్రంలో రామచంద్రమూర్తి చరిత్రకి సంబంధించినటువంటి సప్తాహ కార్యక్రమాన్ని శ్రీమద్ రామాయణ ప్రవచనంగా ప్రారంభించాం. నిన్నటి రోజున కైకేయి యొక్క వరాలు, కైకేయి ఇచ్చినటువంటి వరము, ఆ వరం వల్ల వచ్చినటువంటి ప్రమాదం, వీటి గురించి ఆలోచిస్తూ దశరథ మహారాజు తీవ్రమైనటువంటి బాధపడ్డాడనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. తప్పనిసరి పరిస్థితుల్లో ధర్మానికి కట్టుబడి, అంటే ధర్మం అనే మాటకి కట్టుబడి ఆ దశరథుడు ఉండిపోయాట. అంటే లోకంలో ప్రతి వ్యక్తికి కూడా ప్రాణం పోయినా సరే మాట నిలబడాలి, మాట చాలా ప్రధానము కనుక అటువంటి మాటకి ప్రాధాన్యం ఇచ్చేటువంటి ఈ దశరథుడి కారణంగా, అంటే దశరథుడు ఒక్కసారి ఆవేశపడి మాట ఇచ్చాడు, ఆ మాట మీద నిలబడి వెంటనే ఏం చేశాడు, మంత్రముగ్ధుళ్లాగా అయ్యాడు. అంటే మంత్రగాడు ఎట్లా అయితే సర్పాన్ని మంత్రం వేసి ఆపేస్తాడో బంధిస్తాడో అట్లా దశరథ మహారాజు ఏమీ మాట్లాడలేకుండా ఉండిపోయాడు. ఈ కారణంగా రామచంద్రమూర్తి అరణ్యవాసానికి కారణమైంది. అయితే అరణ్యవాసానికి వెళుతున్నటువంటి రామచంద్రమూర్తికి పౌరజానపదం అంతా వెంట వచ్చారని, ఆ తర్వాత గంగా తీరంలో గుహుడు దగ్గర ఆగినట్టు తెలుసుకున్నాం. ఆ తర్వాత సుమంత్రుడిని వెనక్కి పంపిస్తే సుమంత్రుడు వెళ్ళి చెప్పాట, మహారాజా స్వామి ఇట్లా చిత్రకూట పర్వతం మీద ఉన్నారని చెప్తే ఆ రకంగా చాలా బాధపడుతూనే ఆ రామచంద్రమూర్తి యొక్క బాధని, రామచంద్రమూర్తి ఎట్లా బాధపడుతున్నాడో ఆ బాధనంతా కూడా దశరథుడు అనుభవించాట. అంటే కుటుంబ ధర్మంలో యజమాని ఈ విధంగా తన యొక్క సంతానం విషయంలో ఎట్లా బాధపడాలి, వాడి కర్మ వాడు ఎట్లాగా వెళ్ళిపోయాడు అనకుండా పిల్లవాడి గురించే ఆలోచిస్తూ ఒక ఉపాసన చేసేవాడు ఏ విధంగా అయితే భగవంతుడిని ఉపాసించి భగవంతుడిలో లీనమవుతాడో అట్లా దశరథ మహారాజు రామచంద్రమూర్తినే స్మరిస్తూ, అంటే రామచంద్ర అంతవరకు దశరథ మహారాజు హృదయంలో ఇద్దరు ఉండేవారు, ఇద్దరికి స్థానం ఉండేది హృదయంలో, ఒకరు కైకా, రెండు రామచంద్రమూర్తి. ఎప్పుడైతే కైక మోహానితో, కామంతో, కోరికలతో రాగద్వేషాలు బాగా నింపుకొని ఎప్పుడైతే రామచంద్రమూర్తిని అరడోకి పంపాలనుకుందో ఆ క్షణం నుంచి దశరథ మహారాజు హృదయంలో కైకకి స్థానం పోయింది. నీవు నేను భారీగా కూడా పనికిరావని చెప్పింది. అటువంటి పరిస్థితుల్లో ఆ దశరథ మహారాజులో ఏకమైనటువంటి మనసంతా కూడా ఒకటే అయిపోయిందట. రామచరిత్ర, రామనామము, రామభావన, రామభూతం వచ్చేసిందిట, అతన్ని ఆవహించింది. కనుక రామచంద్రమూర్తే పూర్తిగా ఆవహించినటువంటి దశరథ మహారాజు తన యొక్క జ్యేష్ఠ భార్య అయినటువంటి కౌసల్యాదేవితో తనకుండేటువంటి ఆ మునికుమారుడు యొక్క వధ కారణంగా వచ్చినటువంటి శాపము స్మరిస్తూ ఆ శాప కారణంతోనే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి, కళ్ళు కనపట్టలేదు, చెవులు వినపట్టలేదు, మాట సరిగ్గా లేదు అని చెప్పి పదే పదే బాధపడుతున్నటువంటి దశరథ మహారాజు దేహత్యాగం చేశారు. ఆ తర్వాత దేహత్యాగం చేసినటువంటి ఆ పరమాత్మ దశరథ మహారాజు దేహత్యాగం చేస్తే వశిష్ఠ మహర్షి వెంటనే వశిష్ఠ మహర్షి ఏం చేశారట, భరతుడికి కబురు చేశారట. భరతుడికి కబురు చేస్తే ఆ భరతుడు తాతగారింటి నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత తండ్రి గారికి అంత్యేష్టి చేసిన తర్వాత రామచంద్రమూర్తిని వెతికి తీసుకురావాలనుకున్నారు. వశిష్ఠుడు ఏమన్నాడంటే, మీ తండ్రి గారి యొక్క అభిప్రాయం ప్రకారం నువ్వు రాజ్యం చేయాలి, మీ అన్నగారు వనవాసం చేశాడంటే, కాదు కాదు, మా అన్నగారు వనవాసాన్ని నేను అనుభవిస్తాను, ఈ రాజ్యం రామచంద్రమూర్తికి మాత్రమే చెందదగింది, గుర్రం మోయవలసినటువంటి బరువుని గాడిదెట్లా మోస్తుంది, కనుక నా వల్ల కాదు అని చెప్పాడు. ఆ రకంగా ఎవరైతే నా వెంట వస్తారో వారందరూ కూడా రావచ్చు అని చెప్పి ఈ విధంగా భరతుడు బయలుదేరాట. చాలా వేల కొద్దీ పరివారంతో బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఆ బయలుదేరే ముందు మంధర కనబడిందిట. శత్రుఘ్నుడు భరతుడు బయలుదేరుతుంటే మంధర ఒక పక్కన దాక్కోనుందట. ఆ ఎట్లా ఉందిట, ఆ అంతకుముందు కైకై ఇచ్చిన ఆభరణాలన్నీ పెట్టుకోనుందిట. శత్రుఘ్నుడు ఆమెను వర్ణిస్తున్నాడు. ఎట్లా ఉందంటే ఆమె ఒక కోతికి అలంకారం చేసినట్టుగా ఉందిట. కోతికి ఆభరణాలు పెడితే, నగలు పెడితే ఎట్లా ఉందో ఆ మంధర అంటే తన యోగ్యత లేనటువంటి వ్యక్తి, అంటే నడమంత్రపు సిరి వచ్చిన వాళ్ళు ఎట్లా తయారవుతారో మంధర అట్లా ఉంది. ఆ రకంగా ఈ మంధర చూసి వెంటనే ఖడ్గం తీయబోయాట చంపేద్దామని. ఎవరు? శత్రుఘ్నుడు. మంధర వల్లే కదా రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళాడంటే అప్పుడు భరతుడు ఒక మాట అంటున్నాడు, నాయనా తమ్ముడా శత్రుఘ్నుడా, ఇప్పుడు గనక నువ్వు మంధరని కానీ కైకని కానీ ఏమన్నా చేస్తే రామచంద్రమూర్తికి కోపం వస్తుంది. రేపటి నుంచి రామచంద్రమూర్తి మనతో మాట్లాడాడు కనుక రామచంద్రమూర్తికి యోగ్యమైనది అనుకూలమైనది మనం చేయాలి. అంటే భగవంతుడి యొక్క భక్తులు కూడా ఏం చేయాలంటే భగవంతుడికి ఏది ఇష్టమో అదే చేయాలి. భగవంతుడికి ఇష్టమైన ప్రసాదం మాత్రమే నైవేద్యం పెట్టి అది మనం తింటాం. అది దేవుడు తినడు కనుక మనం తింటాం, లేకపోతే దేవునికి ఏం పెట్టం మనం. కానీ భగవంతుడికి ఏది ఇష్టము? కరుణ అనేది భగవంతుడికి ఇష్టం, శాంతం అనేది భగవంతుడి ఇష్టం, సత్యం అనేది భగవంతుడికి ఇష్టం, ధర్మం అనేది ఇష్టం. కనుక సత్యధర్మాలు శాంత స్వభావాన్ని కలిగినటువంటి రామచంద్రమూర్తి విషయంలో మనం సక్రమంగా వ్యవహరించాలి. ఈ విధంగా ఆ రామచంద్రమూర్తిని చూడాలనేటువంటి తహతహతో భరతుడు బయలుదేరాట. అయితే సుమంత్రుడు వెంట ఉన్నాడు. సుమంత్రుడు, వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి అందరూ ఉన్నారు. అట్లా అందరూ ఉంటే రామచంద్రమూర్తిని వెతుక్కుంటూ వెళ్ళినటువంటి ఆ సుమంత్రుడు దారి చూపిస్తుంటే వెళ్ళాట. నాయన ఇక్కడ గంగానది ఉంది, గంగానది ఒడ్డు ఉంది, ఈ గంగానది ఒడ్డును కనుక మనం ఉన్నట్లయితే అక్కడ గుహుడు ఉన్నాడు. ఆ గుహుడు అనేటువంటి ఆ వ్యాధుడు అతను ఉన్నాడు, బోయేవాడు, పడవలు నడిపి జీవించేవాడు. అంటే గంగానదిని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు భక్తులందరినీ యాత్రికులందరినీ దాటించి ఆ ధనం సంపాదించేవాడు. అతను బోయేవాళ్ళ యొక్క రాజు. అటువంటి అతనితో మాట్లాడుకున్నారు. ఇక్కడ శ్రీమద్ రామాయణంలో అయోధ్యాకాండలో నిన్న మనవి చేశాను, భక్తి ప్రధానం. మొత్తము భక్తే ఉంటుంది. భక్తి సంబంధించే అంటే కథ ఏదో జరుగుతుంటుంది కానీ ప్రధానంగా మనం భావన చేయవలసింది భక్తి. ఒకరికంటే ఒకరు గొప్పవాళ్ళు అనేటువంటి భావన ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే భరతుడు బయలుదేరి వచ్చాడో సైన్యంతో వచ్చాట, ఏనుగులు, గుర్రాలు, భటులు, అన్ని ఆయుధాలతో సహా. ఇట్లా ఉన్నప్పుడు వెంటనే ఆ గుహుడు చూసి అన్నట్ట, రామచంద్రమూర్తికి ద్రోహం చేయడానికి రాముడు యొక్క తమ్ముడైనటువంటి భరతుడు వస్తున్నాడు కనుక పడవలు సిద్ధం చేయండి, పడవలు ఎక్కిద్దాం. గౌరవంగా వచ్చినవాడు రాజకుమారుడు కనుక గౌరవంగా పడవలు ఎక్కిద్దాం. వారి యొక్క మనసులో ఏ భావం ఉందో మెల్లిగా తెలుసుకుందాం. ఒకవేళ రామచంద్రమూర్తికి అనుకూలంగా ఉంటే వాళ్ళని నది దాటిద్దాం, లేకపోతే నది మధ్యలో ముంచేద్దాం. ఇది ఈ రకమైనటువంటి ఆలోచన చేసినటువంటి గుహుడు పిలిచాట. ఆయన ఏ ఉందని వచ్చావయ్యా? రామచంద్రమూర్తి అరణ్యానికి వెళితే చూసి అతను ఎట్లా కష్టపడుతున్నాడో చూసి బాధపడు ఆనందిద్దామని వచ్చావా అన్నాడు. అప్పుడు వెంటనే ఊర్జిత కలుమే కామః కృతో మమ గురోస్సహ ఏమేత్వం ఈదృశం సీనో. వెంటనే మా గురువు దైవమైనటువంటి రామచంద్రమూర్తిని చూసి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం పొంది వారిని ప్రార్థించి వారి పాదాలు పట్టుకొని తిరిగి అయోధ్యా నగరానికి తీసుకెళ్లాలని నేను వచ్చాను, అంతేగాని వేరే ఉద్దేశం నాకు లేదు. కనుక మా గురువు నా దైవము నా అన్నగారే కనుక ఈ విధంగా ఎప్పుడైతే గుహుడితో భరతుడు చెప్పాడో ఆ గుహుడి యొక్క బుద్ధి ఒక్కసారిగా ఆశ్చర్యం గురైందట. అయ్యయ్యో, ఇతను అపకారానికి వచ్చాడు అనుకున్నాము, కానీ ఉపకారంగా వచ్చాడు, రామభక్తుడై వచ్చాడు. కచ్చిన్న దుష్టో వ్రజసి రామస్య అక్లిష్టకర్మణ ఇయంతే మహతీసేనాం శంకాం జనయతీవ. నాయనా భరత, నువ్వు వచ్చిన పద్ధతి చూసి నేను అనుమానించా, ఎందుకంటే ఏనుగులతో గుర్రాలతో సైన్యంతో వచ్చావు, ఆయుధాలతో వచ్చావు కనుక నువ్వు రామచంద్రమూర్తికి అపకారం చేస్తున్నావనే ఉద్దేశంతో వచ్చాను. ఈ జనాన్ని, ఈ సైన్యాన్ని, ఏనుగుల్ని, గుర్రాల్ని చూసి అనుకున్నాను నాయన, కనుక ఈ నా సందేహాన్ని నువ్వు క్షమించు. అప్పుడు వెంటనే భరతుడు అన్నాడు, అభూత్ సకాలో యత్కృష్టం యత్కష్టం నమాం శంకితుమర్హసి. అయ్యా, లోకంలో అందరూ కూడా నన్ను అనుమానించినట్టే మహాభక్తుడైన ఓ గుహుడా, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? రాఘవస్య హి మే భ్రాత జ్యేష్ఠ పితృ సమోయాత. నా అన్నగారైన రామచంద్రమూర్తి నాకు తండ్రితో సమానం కనుక తండ్రి లాంటి వారికి నేను అన్యాయం చేస్తానా? చెయ్యను. తం నివర్తయితుం యామః కాకుత్సం వనవాసినం బుద్ధిరన్యథాకార్యే గుహసత్యం బ్రవీమితే. అయోధ్యా నగరాన్ని పరిపాలించడానికి యోగ్యమైనటువంటి వాడిని నేను కాదు, రామచంద్రమూర్తే అయోధ్యా నగరాన్ని పరిపాలించదగినవాడు. కనుక నేను కేవలము రామచంద్రమూర్తి యొక్క బుద్ధిని మరల్చి అయోధ్యకు తీసుకువెళ్ళడానికి వచ్చాను కానీ వేరే కోరికలు నాకు లేవు అనేటప్పటికీ గుహుడు ఆ భరతుడిని చేతులు పట్టుకొని నమస్కరించి అంజలి ఘటించి, నన్ను క్షమించవయ్యా, నీ యొక్క గొప్పతనం చాలా గొప్పది, నీ ప్రవర్తన చాలా గొప్పది, లోకంలో ఇట్లా ఎవరూ ఉండరు. ఎందుకంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లా ఉంది? ధన్యస్త్వం తత్వయాతుల్యం పశ్యామి జగతీతలే అయత్నాద్ ఆగతం రాజ్యం యస్త్వం త్యక్తుమిహేచ్ఛసి.
శాశ్వతీ ఖలు తే కీర్తి లోకానాం అనుచరిష్యతి యస్త్వం కృతగచ్చం యస్త్వం కృచ్ఛగతం రామం ప్రత్యానయితుమిచ్చతి. నాయనా భరత, నువ్వు ఎంత గొప్పవాడివయ్యా, లోకంలో నీలాంటి గొప్ప సోదరుడు నేను చూడలేదు. ఎందుకంటే నీలాంటి సోదరుడు ఉండడం అనేది లోకంలో ధన్యత, ఆదర్శం. అప్రయత్నంగా నీ ప్రయత్నం లేకుండా ఏ కష్టపడకుండా అఖండమైనటువంటి కోసల సామ్రాజ్యం నీ చేతికి వచ్చినప్పటికి కూడా దాన్ని నువ్వు త్యజించేశావు. ఎవరి కోసం? అన్నగారి కోసం. అంటే అఖండమైన సువిశాలమైనటువంటి రాజ్యం వచ్చినప్పటికి కూడా ఆ రాజ్యాన్ని పూర్తిగా త్యజించి నువ్వు కేవలం అన్నగారికి అంకితంగా అయిపోయావు. అన్నగారి మీద ఉండే భక్తి చాలా గొప్పది. ఈ కారణంగా నీ కీర్తి లోకంలో శాశ్వతంగా ఉంటుంది. భరతుడు లాంటి భక్తుడు లేడు, భరతుడు లాంటి ధర్మాత్ముడు లేడు. రామచంద్రమూర్తి ఎంత ధర్మాత్ముడో అంత ధర్మం నీలో ఉంది నాయన. నీకు నేను నమస్కరిస్తున్నా. నువ్వు చాలా ఉన్నతుడివి, ఏదో అనుకున్నాను, కానీ నువ్వు చాలా గొప్పవాడివి.